పాము పగబట్టడం మనం సినిమాల్లో మాత్రమే చూస్తుంటాం. సర్పాలు అసలు పగబడతాయా లేదా అన్న విషయం పక్కన పెడితే ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్కు చెందిన ఓ వ్యక్తి 45 రోజుల్లో ఏకంగా 5 సార్లు పాము కాటుకు గురయ్యాడు. అయినప్పటికీ తక్షణం వైద్యం అందటంతో అన్నిసార్లు అతను బతికి బయటపడ్డాడు. ప్రతిసారి పాము కాటుతో ఆసుపత్రికి వస్తున్న అతన్ని చూసిన వైద్యులు సైతం ఆశ్చర్యపోయారు. గ్రామానికి చెందిన వికాస్ దుబే జూన్ 2 రాత్రి ఇంట్లో పాము కాటుకు గురయ్యాడు. కుటుంబ సభ్యులు వెంటనే అతన్ని సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడంతో ప్రాణాపాయం తప్పింది. ఆ తర్వాత 10వ తేదీన మరోమారు పాము కాటుకు గురయ్యాడు. ఈసారి కూడా మళ్లీ అదే ఆసుపత్రిలో చికిత్స పొంది కోలుకున్నాడు. రెండుసార్లు పాము కాటు వేయటంతో ఈసారి అతడి వెన్నులో వణుకు మొదలైంది. జాగ్రత్తగా ఉండటం మొదలుపెట్టాడు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వారం రోజుల తర్వాత 15న దూబేను పాము మళ్లీ కాటేసింది. ఈసారి అతడు స్పృహ కోల్పోవడంతో కుటుంబ సభ్యులు మళ్లీ అదే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడంతో బతికి బయటపడ్డాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే మరోమారు పాము అతన్ని కాటేసింది. ఈసారి కూడా వైద్యులు అతన్ని కాపాడారు. ప్రతిసారి పాము కాటుతో ఆసుపత్రికి వస్తున్న దూబేను చూసిన వైద్యులు సైతం నోరెళ్లబెట్టారు. ఇలా అయితే లాభం లేదని ఈసారి అతన్ని వేరే చోటికి పంపి కొన్ని రోజులు అక్కడే ఉంచాలని వైద్యులు, బంధువులు దూబే కుటుంబ సభ్యులకు సూచించారు. వారి సూచన మేరకు ఎందుకైనా మంచిదని గ్రామంలోనే ఉంటున్న బాధితుడి అత్తయ్య ఇంటికి అతన్ని పంపారు. అయినప్పటికీ పాము అతన్ని వదల్లేదు. అక్కడ కూడా ఐదోసారి అతన్ని కాటేసింది. మళ్లీ ఆసుపత్రికి వచ్చిన దూబేకు సకాలంలో వైద్యం అందించడంతో ప్రాణాలు నిలిచాయి. దూబేకు చికిత్స అందించిన డాక్టర్ జవహర్లాల్ మాట్లాడుతూ పాము ప్రతిసారి ఇతన్నే కరవడాన్ని వింతగా అభివర్ణించారు. ప్రస్తుతం దూబే కోలుకున్నప్పటికీ పాము మళ్లీ తనపై ఎప్పుడు దాడి చేస్తుందోనన్న భయం అతన్ని వెంటాడుతోంది.